1400 సంవత్సరాలు పైబడినటువంటి జైన మందిరానికి వచ్చాము. మనకి కొలనుపాకలో ఉండేటువంటి జైన మందిరం అనేది మనకి భారతదేశంలో ఉండేటువంటి జైన మందిరాలలోనే చాలా ప్రాచీనమైనది. ఈ ఊరు స్పెషాలిటీ ఏంటంటే కొన్ని ఏళ్ల నాటి నుంచి కూడా ఇంకా ఈ గుర్రపు జట్కా బండిలు ఉన్నాయి. మనకి ఎలాగైతే ఒరుగల్లులో 1000 స్తంభాల గుడి ఉందో అంతే ప్రాముఖ్యత ఉండేటువంటి గుడి ఇది.
అట్లా
ఒకటే లింగం మీద 1000 లింగాలు చెక్కి కోటి లింగాలు పూర్తి చేశారు. ఈ ఒక్క లింగాన్ని కనుక ప్రదక్షిణ చేసి దీన్ని కనుక పూజ చేస్తే కోటి లింగాలు చేసిన
ఫలితం. పిల్లలు లేని వాళ్ళు గనక వచ్చి 11 ప్రదక్షిణలు చేసి అక్కడ ముడుపు కట్టినట్టయితే పిల్లలు పుడతారు అని ఇక్కడ నమ్మకం అట.
ఇది మొదటిది మేడం. సెకండ్ ఉజ్జయిని మేడం. ఉజ్జయిని తర్వాత కేదార్నాథ్ థర్డ్, ఫోర్త్ శ్రీశైలము, కాశీ ఐదోది మేడం. ఇప్పుడు ఉన్న కాశీ ఐదోది ఈ పీఠంలో. ఇది ద్వారపాలకులు వాళ్ళు కాకతీయుల టైంలో ఇది ఉండేది మేడం. ఇదంతా
వీరనారాయణ స్వామి ఆలయం.